Welcome to Mahabharath Competitive Academy YouTube channel. Government ఉద్యోగం సాధించడం ఎలా, నా గత అనుభవాలని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సాధించగలమనే నమ్మకం మనలో ఉండాలి. ముందుగా మనల్ని మనం గట్టిగా నమ్మాలి. ప్రభుత్వ ఉద్యోగం సాధించగలుగుతామనే నమ్మకం ఖచ్చితంగా ఉండాలి మనకి. అప్పుడే మనము ఉద్యోగం సాధించగలుగుతాం. సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి. మార్నింగ్ ఏ టైంకి చదువుతారో వెంటనే ఆ టైంలో మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసుకుని చదువుకోవడం చాలా మంచిది. వాట్సాప్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లాంటి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా మీ ఫ్యామిలీకి మాత్రమే కాల్స్ చేయడానికి నైట్ టైం చదవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే వాళ్ళతో కాల్స్ మాట్లాడుకోవడం చాలా మంచిది. సమయపాలన పాటించాలి. అంటే ఏంటంటే, ఒకరోజు మనము ఏ సమయానికైతే చదవడం ప్రారంభిస్తామో ప్రతిరోజు కూడా అదే టైంకి ప్రారంభించాలి. ఉదాహరణకి ఎనిమిది గంటలకి చదవడం ప్రారంభించామనుకుందాం. ఎనిమిది గంటలకి, తొమ్మిది గంటలకి అలాగా చదవడం ప్రారంభిస్తే సేమ్ అదే సమయానికి ప్రతిరోజు కూడా చదవడం ప్రారంభించాలి. అంతేకాని ఒకరోజు పది గంటలకు, ఇంకో రోజు పదకొండు గంటలకు అలా చదవకూడదు. ప్రిపరేషన్ ఖచ్చితత్వం పాటించాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మంచి ప్రోటీన్ ఉండే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి మెయిన్. ప్రతిరోజు కూడా వ్యాయామం చేయాలి. ఆహారం గురించి వస్తే మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక పదో పదిహేను ఇడ్లీలు తినేసి కూర్చున్నాం అనుకో, మనకి నిద్ర వస్తుంది. అంతేకాని మనం మన చదువు పట్ల కూడా అంతగా ధ్యాస ఉండదు. అందుకు ఫుడ్ విషయంలో మాత్రం కొద్దిగా కేర్ తీసుకోవాలి. వ్యాయామం కూడా అలాగే ప్రతిరోజు ఎంతో కొంత వ్యాయామం చేస్తే మన ఒంట్లో ఉండే బ్లడ్ వెజల్స్ ఇవన్నీ చక్కగా పనిచేసి మనకేమొచ్చి చదువుకోవడానికి మంచి ఎనర్జీ ఉంటుంది. మొదటి రోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఎట్లయితే ఉంటామో అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీ తీసుకున్నంత వరకు అట్లాగే మన యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి. ఏ పరీక్షకు ప్రిప ప్రిపరేషన్ అవుతున్నామో దాని యొక్క సిలబస్ని తెలుసుకోవాలి ముఖ్యంగా. అట్లాగే సిలబస్ యొక్క వెయిటేజీని తెలుసుకోవాలి. అంటే suppose R R B, R P F, police constable preparation అవుతున్నప్పుడు ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి తెలుసుకోవాలి ఫస్ట్. ఉదాహరణకి అర్థమెటిక్ నుండి ఎన్ని మార్కులు వస్తున్నాయి, రీజనింగ్ నుండి ఎన్ని మార్కులు వస్తున్నాయి, హిస్టరీ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఎకానమీ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి, పాలిటీ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి, జనరల్ సైన్స్ నుండి ఎన్ని మార్కులు వస్తున్నాయి, కరెంట్ అఫైర్స్ నుండి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఇలా వెయిటేజ్ చూసుకొని ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి. మీ ప్రిపరేషన్లో ముందుగా ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి బేసిక్స్ని తెలుసుకోవాలి.
తర్వాత history, economy, polity, geography, general science సంబంధించి మార్కెట్లో ఎటువంటి ప్రామాణిక పుస్తకం తీసుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి. అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి మన ఛానల్లో నలభై ఐదు రోజుల్లో సిలబస్ కంప్లీట్ చేయబడుతుంది. ఆల్రెడీ దీనికోసము మన ఛానల్లో ఆల్రెడీ కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసి ఉన్నాము. ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్లు రైల్వేకి సంబంధించి R R B, R P F police, railway loco పైలట్కి సంబంధించి అర్థమెటిక్ రీజనింగ్ అనేవి కీలకం. అర్థమెటిక్ రీజనింగ్ ఎవరైతే అత్యధికంగా మార్కులు సాధిస్తారో వారు మాత్రమే రైల్వే ఉద్యోగం సాధిస్తారు. అత్యధికంగా అరవై మార్కులు అర్థమెటిక్ రీజనింగ్ నుంచి రావడం జరుగుతుంది మార్క్స్కి సంబంధించి. జనరల్ సబ్జెక్ట్ కూడా ఎగ్జామ్లో ప్రశ్నలు ఎట్లా అడుగుతున్నారో వాటికి అనుగుణంగా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నారు. మన ఛానల్లో సైన్స్, ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి అర్థమయ్యే విధంగా అర్థమెటిక్ రీజనింగ్ బోధించబడును. నెక్స్ట్ రాబోతున్న నోటిఫికేషన్లో పంచాయతీ సెక్రటరీ మరియు విఆర్ఓకి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, వీటిలో జనరల్ సబ్జెక్టు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. పంచాయతీ సెక్రటరీ జాబ్కి సంబంధించి ఒక paper general studies general subject అనేది పూర్తిగా ఉంటుంది. ఒక పేపర్ మొత్తం. ఒక పేపర్ మాత్రము స్థానిక స్వపరిపాలన డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ అడుగుతున్నారు. పంచాయతీ సెక్రటరీకి సంబంధించి పథకాల నుంచి ఎక్కువ ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఏపీ ఎకానమీకి సంబంధించి ఎక్కువ ప్రశ్నలు రావడం జరుగుతుంది. అదే తెలంగాణ పంచాయతీ సెక్రటరీ అయితే టిఎస్ ఎకానమీకి సంబంధించి ఎక్కువ ప్రశ్నలు రావడం జరుగుతుంది. మన ఛానల్లో చాప్టర్ వైజ్గా ప్రీవియస్ బిట్స్ అలాగే మోడల్ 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 ప్రశ్నా పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ వీడియోస్ని మీరు చూడండి ఖచ్చితంగా. మోడల్ పరీక్షలు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. చేస్తేనే అప్పుడు మనకి సబ్జెక్ట్ మీద కొంత గ్రిప్ అనేది వస్తుంది. మన ఛానల్ చూస్తున్న అభ్యర్థులందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Mahabharath competitive academy YouTube channel మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.